తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, welcome to K M R Career Guidance. ఈరోజు మనం ఒక మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ని డిస్కస్ చేయబోతున్నాం. నౌడేస్ అంటే చాలామంది తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అసలు ఏ గ్రూప్ తీసుకోవాలి, ఏ కోర్స్ చేయాలి, అండ్ దాంతోపాటుగా జాబ్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఎట్లా ఉండబోతుంది, అండ్ దాంతోపాటుగా ఎలాంటి ఫ్యూచర్లో జాబ్ చేయాలంటే ఏ గ్రూప్, ఏ కోర్స్ కంప్లీట్ చేస్తే ఎక్కువ జాబ్ ఆపర్చునిటీలు ఉంటాయి, అండ్ దాంతోపాటుగా దేనివల్ల ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి, శాలరీ ప్యాకేజెస్ ఎట్లా ఉంటాయి, దీంట్లో మనం ఎలాంటి కోర్స్ చేస్తే మా ఫ్యూచర్ బాగుంటుంది, సో మెంటల్ టెన్షన్స్ లేకుండా ఎట్లా ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా బేసిక్ డౌట్స్ కొందరికి చాలామందికి ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించినటువంటి డౌట్స్ను క్లారిఫై చేసేందుకే ఈ వీడియో తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇప్పటివరకు మనం సౌత్ ఇండియాలో the best ten college గురించి తెలుసుకున్నాము. సో డిఫరెంట్గా హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ top most college engineering college కానివ్వండి, యూనివర్సిటీలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అని అంటే ఏ కోర్స్ తీసుకోవడం వల్ల ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి, ఫ్యూచర్లో జాబ్స్ ఎక్కువ ఎందులో పొందొచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి అంశాన్ని మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ముందుగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఉన్నటువంటి డిమాండ్ సబ్జెక్ట్స్ ఏంటి, సబ్జెక్ట్ దాంతోపాటుగా డిమాండెడ్ కోర్సెస్ ఏంటి అనేది ఇప్పుడు చూస్తే, ప్రస్తుతం సిఎస్సికి కానివ్వండి లేదంటే ఈసీకి కానివ్వండి చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. ప్రస్తుతం డిమాండ్తో పాటుగా పోటీ పడుతూ ఉన్నారు చాలామంది. మాకు ఈ గ్రూప్ అంటే ఈ గ్రూప్, ఈ గ్రూప్ అంటే ఈ గ్రూప్ అని చెప్పేసి చాలామంది పోటీ పడుతూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి which is the best, which is the better for our career అని చెప్పేసి మనం ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. సో మన కెరియర్కి, మన ఫ్యూచర్కి ఏది బెస్ట్, ఏ సబ్జెక్ట్ తీసుకుంటే ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి మనం తెలుసుకునే ముందు అసలు ఓవరాల్గా కాలేజీలలో సీట్లు ఎన్ని ఉన్నాయి, ఆ సీట్లకు సంబంధించినటువంటి డీటెయిల్ కూడా ఒకసారి చూస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్గా ఈ రెండు గ్రూపులకు కలిపి ఏదైతే సిఎస్సి అండ్ ఈసీకి కలిపి టోటల్ సీట్స్ వచ్చేసి రెండు లక్షల యాభై వేల సీట్లు ఉన్నాయి. ఈ రెండు లక్షల యాభై వేల సీట్లు ఉంటే up to two thousand twenty one twenty two వరకు కూడా మనం చూసుకున్నట్లయితే ఒక అరవై వేల సీట్లు ఈసీఈకి ఉంటే ఒక లక్ష ఇరవై వేల సీట్లు సిఎస్సికి ఉన్నాయి. ఇది two thousand twenty one twenty two వరకు ఉన్నటువంటి డిమాండ్ అండి. ఇప్పుడు ఏమైంది అని అంటే చాలామంది సిఎస్సి వైపు చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. సిఎస్సినే ఎక్కువ చూజ్ చేసుకోవడం వల్ల ఇది ఫ్యూచర్లో ఏమైంది, after two thousand twenty two ఏమి జరిగింది అని అంటే డిమాండ్ అంతా కూడా సిఎస్సి వైపు మళ్ళీ, అంటే ఫారెన్ కంట్రీస్ చేసినటువంటి డెవలపర్స్ వల్ల సిఎస్సికి, కంప్యూటర్ సైన్స్కి, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కి ఎక్కువ డిమాండ్ పెరిగింది. ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్కి కంప్లీట్గా డిమాండ్ అనేది తగ్గిపోయింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనం చూస్తే ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్లలో సీట్ల కంపారిజన్ చూస్తే రెండు లక్షల వరకు కూడా సిఎస్సిలో సీట్లు కనబడతా ఉన్నాయి మనకు. రెండు లక్షల వరకు కూడా సీట్లు సిఎస్సిలో మనకు ఏ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంటే జస్ట్ ఈసీఈకి మాత్రం టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఈ టెన్ పర్సెంట్లో ఎట్లుందంటే గతంలో మనం చూసుకుంటే ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకుంటే ఒక కాలేజీలో ఈసీఈకి సంబంధించి నాలుగు సెక్షన్స్ ఉంటే, అంటే అరవై మంది అరవై మంది అరవై మందితో కంపేర్ చేసుకుంటే నాలుగు సెక్షన్లతో రెండు వందల నలభై మందికి ఈ యొక్క బ్రాంచ్ షిఫ్ట్ల వైజ్ వేసుకున్న మార్నింగ్ అండ్ ఈవినింగ్ షిఫ్ట్లు వేసుకున్నా కూడా రెండు వందల నలభై మంది ఒక్క ఈసీఈ గ్రూప్లోనే నాలుగు సెక్షన్స్ ఉంటాయి. అట్లాంటిది అట్లీస్ట్ ఇప్పుడు
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఒక్క సెక్షన్ వరకే, అంటే ఒక్క సెక్షన్ ఒక అరవై మంది వరకే ఈసీఈని ప్రిఫర్ చేస్తున్నారు. దీనివల్ల ఏమైంది అంటే డిమాండ్, ఈసీఈకి డిమాండ్ తగ్గిపోవడం వల్ల సిఎస్సికి డిమాండ్ అనేది చాలా పెరిగిపోయింది. దీంట్లో జాబ్స్ అనేది తొందరగా వస్తాయి అండ్ దాంతోపాటుగా దీంట్లో ప్యాకేజ్ కూడా హెవీగా ఉంటాయని చెప్పేసి అందరూ సిఎస్సి వైపు పోతున్నారు. అయితే ప్రజెంట్ సిచ్యువేషన్స్లలో సిఎస్సి పరిస్థితి ఏంటి అని అంటే, ప్రజెంట్ సిచ్యువేషన్స్లో సిఎస్సిలో జాబ్స్ అనేది కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే సిఎస్సిలో జాబ్స్ ఉన్నాయి. దీంతో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ ట్వంటీ పర్సెంట్ కూడా జాబ్స్ రావాలంటే చాలామంది తెచ్చుకోలేకపోతా ఉన్నారు, నిరుద్యోగిగా మిగిలిపోతూ ఉన్నారు. చాలామంది ఏంటంటే ఇంటి దగ్గర ఉండిపోవాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ సిఎస్సి కంప్లీట్ చేస్తూ ఉన్నారు, జాబ్స్ లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అసలు ఈ ఈసీఈకి ఇప్పుడు ఎందుకు డిమాండ్ పెరిగింది? ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అనేటువంటి సబ్జెక్ట్కి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో డిమాండ్ ఎందుకు పెరిగింది? అసలు డిమాండ్ మెయిన్ రీజన్ ఏంటి? ఇవన్నీ కూడా ఒకసారి తెలుసుకుందాం. డిమాండ్ ఎందుకు పెరిగింది అని అంటే, గతంలో యుఎస్కి అండ్ అదేవిధంగా చైనాకి మనం కంపేర్ చేసుకుంటే యుఎస్లో సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటాయి, హార్డ్వేర్కి సంబంధించి చైనాలో ఎక్కువగా ఉంటుంది. బట్ ఇప్పుడు యుఎస్లో కూడా హార్డ్వేర్ అనేది పెరిగింది, చైనాలో కూడా సాఫ్ట్వేర్ అనేది పెరిగింది. దీనివల్ల వాళ్ళ కంట్రీస్లలో వాళ్ళే ఎక్కువగా డెవలప్ చేసుకోవడం వల్ల డిమాండ్ అనేది ఇప్పుడు ఎక్కువగా ఎలక్ట్రానిక్స్ అంటే ఈసీఈ వైపు ఎక్కువ శాతం డిమాండ్ కనబడుతుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా డెవలప్ మనకి ఇంకా ఫ్యూచర్లో కమింగ్ అప్ ఫ్యూచర్లో ఈసీఈకే ఇంకా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అనేది కూడా మనం ఇన్ డీటెయిల్గా ముందుకు వెళ్ళాక తెలుసుకుందాం. సో దీంట్లో బేసిక్గా వచ్చేసి ఒకవేళ మీరు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో సెకండ్ ఆప్షన్గా సిఎస్సిని ప్రిఫర్ చేయండి. బట్ దాంట్లో తీసుకోవాల్సినటువంటి సబ్జెక్ట్స్ ఏంటి అని అంటే, దాంట్లో మనం తీసుకోవాల్సినటువంటి సబ్జెక్ట్స్ వచ్చేసి ఏఐఎంఎల్ అనేటువంటి కోర్సును తీసుకుంటున్నారు. చాలామంది ఈ కోర్స్ని ప్రిఫర్ చేస్తున్నారు సిఎస్సి తీసుకునేటువంటి వాళ్ళు. ఈ కోర్సులో మనకు వచ్చేటువంటి డిమాండ్ ఏంటి అని అంటే, దీంట్లో దాదాపుగా కూడా సీట్స్ మనకు ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి సీట్స్ రెండు లక్షలలో కేవలం నలభై వేల సీట్లు మాత్రమే మనకు ఈ ఏ ఏఐఎంఎల్కి ఉంటుంది. ఎందుకు దీనికి నలభై వేలే ఉంటాయంటే, ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లలో ఈ డిమాండ్ అనేది పెరుగుతున్నటువంటి నేపథ్యంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు సంబంధించినటువంటి దాంట్లలో చాలామందికి సిఎస్సి అనేది చాలా వరకు పెరుగుతుంది. అండ్ చైనా అండ్ దాంతోపాటుగా అమెరికాలో కూడా ఇటువంటి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్స్ జరగడం వల్ల, అంటే అమెరికాలో కూడా సాఫ్ట్వేర్ అనేది గతంలో ఉంటే ఇప్పుడు హార్డ్వేర్ కూడా అమెరికా చేస్తుంది. అండ్ చైనాలో మనం చూసుకుంటే నెంబర్ ఆఫ్ హార్డ్వేర్కి సంబంధించిన ఎక్విప్మెంట్ చైనాలో తయారైతే ఇప్పుడు చైనా కూడా కంప్లీట్గా హార్డ్వేర్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ తీసుకుంటుంది. అండ్ హార్డ్వేర్కి తో పాటుగా సాఫ్ట్వేర్ డెవలపర్స్ కూడా చైనాలో ఎక్కువ శాతం పెరిగారు. దానివల్ల సిఎస్సి అనేది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో సిఎస్సికి జాబ్స్ జాబ్స్ అనేది చాలా తగ్గిపోతా ఉన్నాయి. దీంట్లో సిఎస్సి ప్రిఫర్ చేసేటువంటి వాళ్ళు ఎక్కువ జేఈలో కానివ్వండి, ఎంసెట్లో కానివ్వండి, ఎక్కువ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే సిఎస్సి వైపు వెళ్తే తొందరగా జాబ్స్ వస్తాయి, తొందరగా లైఫ్ సెట్ చేసుకోవచ్చు అని చెప్పేసి చాలామంది వస్తున్నారు. అయితే దీనివల్ల జరిగేటువంటి ప్రాబ్లం ఏంటి, ఎక్కడ వస్తుంది అని అంటే, దీనికి మెయిన్ థింగ్ వచ్చేటువంటి ప్రాబ్లం ఎక్కడ అంటే, ఈ సిఎస్సికి సంబంధించినటువంటి కోర్స్ మనం తీసుకున్నప్పుడు దీంట్లో మనం తీసుకోవాల్సినటువంటి మెయిన్ ఇంపార్టెంట్ కోర్స్ ఏంటంటే ఏఐఎంఎల్ అనేటువంటి కోర్స్. ప్రతి కాలేజ్లో కొంత ఫార్టీ పర్సెంట్ అంటే వంద సీట్లు ఉన్న దగ్గర కేవలం నలభై మాత్రమే మనకు ఈ కోర్సుకు ఉంటాయి. ఈ కేవలం నలభై పర్సెంట్ ఉన్నటువంటి ఈ సీట్లు కేవలం రెండు రాష్ట్రాల్లో మనం అన్ని కాలేజీలను కంపేర్ చేసుకుంటే కేవలం నలభై శాతం మాత్రమే ఈ సీట్లు ఉన్నాయండి. సో దీనివల్ల దాదాపు ఏమవుతుంది అని
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
అంటే జాబ్ వేకెన్సీస్ అనేది ఉండకపోవడం వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో మీరు బెస్ట్ ప్రిఫర్ చేయాల్సినటువంటి సీట్లు ఏంటి అని అంటే, ఈసీఈ వైపు చూస్తే చాలా వరకు జాబ్స్ ఉన్నాయి. కొంత లేట్గా జాబ్ వచ్చినా కూడా ఎక్కువ లైఫ్ స్పాన్ అంటే దాదాపు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ వరకు మీరు ఈసీఈ కంప్లీట్ చేసుకొని జాబ్లో జాయిన్ అయితే మీకు ఎక్కువ వర్క్ సోర్స్ ఉంటుంది. దీనికి ప్రస్తుతం ఉన్నటువంటి జాబ్స్ కూడా చాలా ఉన్నాయి. కానీ కాలేజెస్లలో సీట్లు మాత్రం కేవలం టెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. ఎందుకు అని అంటే గతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో చాలామంది ఈ యొక్క సిఎస్సిని ప్రిఫర్ చేయడం వల్ల ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చాలా కాలేజీలలో ఈ యొక్క ఈసీ అనేటువంటి గ్రూప్ను కూడా చాలా తగ్గించుకుంటూ రావడం జరిగింది. అండ్ దాంతోపాటుగా కేవలం ten percent five percent percentage మాత్రమే కొన్ని కాలేజీల్లోనే ఈ గ్రూప్స్ కనబడుతూ ఉన్నాయి. సో if మీకు మీరు ఎగ్జామ్స్లో చేసిన తర్వాత మీకు ఆప్షనల్గా ఒకవేళ ఈసీ అనేది వచ్చిందనుకోండి, ఈసీ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఇమీడియట్గా దాన్ని పికప్ చేసుకోండి. చేసుకోవడం వల్ల ఏమైనా అడ్వాంటేజెస్ ఉన్నాయో కూడా ఒకసారి నేను చెప్తాను మీకు. ఇక దీంట్లో ఉండేటువంటి మెయిన్ కోర్సెస్ ఏంటి, ఈ కోర్స్కి సంబంధించి అసలు సిఎస్సిలో ఉండేటువంటి కోర్సెస్ ఏంటి, అందులో ఏం తీసుకోవాలి అండ్ దాంట్లో ఉన్నటువంటి సిఎస్సిలో ఉన్నటువంటి కోర్స్ సబ్జెక్ట్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకుంటే మనకు సిఎస్సిలో ఉన్నటువంటి ఏఐ, డేటాబేస్ అండ్ దాంతోపాటుగా సైబర్ నెట్వర్క్ అండ్ దాంతోపాటుగా డేటా సైన్స్, దాంతో పాటుగా మనకు వచ్చినటువంటి కోర్స్ ఏంటి అని అంటే ఐఓటీ. సో దాంతో పాటుగా సిఎస్సిలో మనకు ఉన్నటువంటి కోర్సెస్ ఏంటి అని అంటే కోర్స్ సబ్జెక్ట్స్ వచ్చేసి C plus plus, Java and data సైన్స్తో పాటుగా S S Q L and code computers, testing and developers, networking. ఇంట్లో కోర్ సబ్జెక్ట్స్ మనకి ఇవి ఉంటాయి. సో వీరి కోర్స్ కోర్ సబ్జెక్ట్స్ వల్ల కూడా కొన్ని మనకు జాబ్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీంట్లో డెవలపర్స్ కానివ్వండి, మెయిన్ థింగ్ డెవలపర్స్ కానివ్వండి అండ్ నెట్వర్కింగ్ కానివ్వండి, దీంట్లో కొంత డిమాండ్ ఉంది. Java and data data science కూడా కొంత ఉంది. ఎందుకంటే డేటా సైన్స్కి సంబంధించినటువంటి ఒక చిన్న విషయం చెప్తాను. రీసెంట్గా మోదీ I think so ఏదో టూర్కి వెళ్ళినప్పుడు వేరే స్టేట్స్కి వెళ్తే, ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక ట్వంటీ పర్సెంట్ డేటా ఉందనుకుంటే మన దగ్గర స్టోర్ అయినటువంటి డేటా వచ్చేసి కేవలం టూ పర్సెంట్ మాత్రమే స్టోర్ అయింది. ఎందుకు అంత స్టోర్ అవుతుంది అంటే మన దగ్గర ఉన్నటువంటి డేటా బేస్డ్ చాలా తక్కువ డేటా అనేది మన దగ్గర బేస్ అవుతుంది, మిగతా ట్వంటీ పర్సెంట్ మనము బేస్ చేయట్లేదు. సో దానివల్ల ఈ యొక్క డేటా సైన్స్కి డిమాండ్ అనేది చాలా పెరిగింది. సో దీంట్లో ఈ కోర్సెస్ మనకు రెండు డిఫరెన్సెస్ కనబడుతూ ఉన్నాయి. సిఎస్సిలో ఇటు మనం తీసుకోవడం వల్ల కోర్స్ సబ్జెక్ట్స్ కావచ్చు అండ్ సబ్జెక్ట్స్ కావచ్చు, ఈ విధంగా ఉంటాయి. ఇక ఆ తర్వాత మనకు ఈసీ తీసుకోవడం వల్ల ఎలాంటి కోర్సెస్ ఉంటాయి అండ్ దాంట్లో ఇంకేమేమి ఉన్నాయి, వీటికి సంబంధించి ఒకసారి ఇన్ డీటెయిల్గా చూస్తే ఈసీలో మనకు ఎంబెడెడ్ సిస్టమ్, దాంతోపాటుగా విఎల్ఎస్ఐ అనేది ఇప్పుడున్నటువంటి ఫుల్ డిమాండ్ అనేది చెప్పుకోవాలి. అండ్ ఈసీఈలో మనకు మెయిన్ డిమాండ్ వచ్చేసి ప్రజెంట్ విఎల్ఎస్ఐ అనేది ఇంపార్టెంట్ డిమాండ్ ఎందుకు ఉంది అనేది కూడా మనం ఇన్ డీటెయిల్గా ముందు తెలుసుకుందాం. ఇందులో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటి అని అంటే మైక్రో కంప్యూటర్స్, నెట్వర్కింగ్ అనేది ఇందులో మనకు ఇంపార్టెంట్. అండ్ దాంతోపాటుగా ఈసీలో వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి అని అంటే ఇన్ ఫ్యూచర్ కంప్యూటర్స్కి సంబంధించినటువంటి కొత్తగా వచ్చేటువంటి కొత్త జాబ్స్ కూడా మనకు రాబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించి సెమీ కండక్టర్స్ అని చెప్పేసి, సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి కొత్త జాబ్స్ మనకు ఈసీ ద్వారా రాబోతూ ఉన్నాయి. దీనివల్ల ఏంటి అని అంటే ఇన్ ఫ్యూచర్లో నెట్వర్కింగ్ పెరుగుతుంది అండ్ మనం వాడేటువంటి టెక్నాలజీ పెరుగుతుంది. అండ్ దాంతోపాటుగా కమింగ్ అప్ ప్రతిదీ కూడా ఏ అడ్వాన్స్డ్ రాబోతూ ఉంది. ఫైవ్ జీ టు ఫోర్, మనం ఇప్పుడున్నటువంటి ఫోర్ జీ ఫైవ్ జీ నెట్వర్క్స్లో ఉంటే coming up six G and seven జీకి వెళ్ళినప్పుడు దీనివల్ల చాలా ఇంపార్టెన్స్ అనేది పెరగబోతుంది.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఉంది. దీనికి ఇంపార్టెంట్గా కోర్ సబ్జెక్ట్స్గా తీసుకున్న ఎంబ్రల్స్ అండ్ దాంతోపాటుగా విఎల్ఎస్ఐ అనేది ఈ రెండు కోర్సెస్ చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం ఉన్నటువంటి దాంట్లో మీరు ఈసీ వైపు రావాలి. ఒకవేళ మీకు ఈసీలో సీట్ వచ్చింది అనుకుంటే ఫస్ట్ ప్రిఫర్ చేయాల్సినటువంటి రెండు సబ్జెక్టులు ప్రిఫర్ చేయండి. దీనివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అని అంటే, ఈసీలో ఉన్నటువంటి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మనం సాఫ్ట్వేర్ వైపు వెళ్ళొచ్చు అండ్ హార్డ్వేర్ వైపు వెళ్ళొచ్చు. ఈసీ అంటే ఒక బ్రాండ్ కూడా అవుతుంది. ఎందుకంటే లాస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మనం చూసుకుంటే అరే ఈసీ అంటే సాఫ్ట్వేర్ ఉంటుంది, హార్డ్వేర్ ఉంటుంది అన్నటువంటి ఒక బ్రాండ్ ఉంది. అది మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, అబ్బా ఈసీయా, ఇటు సాఫ్ట్వేర్కి వెళ్ళాలన్నా హార్డ్వేర్కి వెళ్ళాలన్నా అర్థం కాకుండా ఉంటుంది అని చెప్పేసి చాలామంది అంటుంటారు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లలో the best thing is అదే. ఎందుకు అని అంటే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, ఎందుకు ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్స్లలో మనం ఒక వంద నూట యాభై కోట్లు మనం ఉంటే మనం వాడేటువంటి మొబైల్స్, ల్యాప్టాప్స్ దాదాపు రెండు మూడు రెండు మూడు వందల కోట్లు ఉన్నాయి. మనం వంద నూట యాభై కోట్లు ఉంటే మనకు డబల్గా మొబైల్స్ కానీ కంప్యూటర్స్ కానీ ఉన్నాయి. అంటే వాటిని మనం ఎంత యూజ్ చేస్తున్నాం, వాటికి ఎంత నెట్వర్కింగ్ ఇవ్వాలి, ఎన్ని శాటిలైట్స్ మనం లాంచ్ చేయాలి, ఎంత టెక్నాలజీ మనం ఇస్తూ ఉన్నాం. సో ఈ టెక్నాలజీ, సాఫ్ట్వేర్స్, శాటిలైట్స్ ఇవన్నీ వర్క్ చేయాలి అని అంటే దానిపైన ఒక వర్క్, ఒక నెట్వర్కింగ్ ఇంజనీరింగ్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కావాలి. సో ఇవన్నీ కావాలి అని అంటే ఇవన్నిటి కోసం ఇప్పుడు పెరుగుతున్నటువంటి టెక్నాలజీలో ఇవన్నీ అవసరం కనుక ఈసీకి ఎక్కువ డిమాండ్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. దాంతోపాటుగా అదర్ కంట్రీస్తో ఇండియాకి కంపేర్ చేసుకుంటే ఎందుకు పెరుగుతుంది అనేది ఇంతకుముందే అనుకున్నాం. గతంలో మనం చూసుకుంటే యూఎస్లో కేవలం సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి అంశాలే ఉండేవి, కానీ ఇప్పుడు సాఫ్ట్వేర్తో పాటుగా హార్డ్వేర్ కూడా యూఎస్ చేస్తుంది. అండ్ దాంతోపాటుగా చైనాలో కేవలం హార్డ్వేర్ థింగ్స్ ఏదైతే మన మొబైల్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఫోన్స్ కావచ్చు, ఇట్లాంటి హార్డ్వేర్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ మాత్రమే మనకు చైనాలో దొరికాయి. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా సాఫ్ట్వేర్లోకి రావడం వల్ల ఈసీ అనేది ఇంకా కొంత డిమాండెడ్గా పెరుగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. సో దాంతో పాటుగా ఇక్కడ ఎందుకు అంత డిమాండ్ పెరుగుతుంది అని అంటే ఇన్ ఫ్యూచర్లో ఇంకా దీనికి చాలా డిమాండ్ ఎందుకు ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. దీంట్లో సబ్ కోర్స్ కోర్స్కి సంబంధించి మనం చూస్తే ఇక ఈసీలో ఉన్నటువంటి బేసిక్ సబ్జెక్ట్స్ ఏంటి అని అంటే ఇక్కడ digital electronics, micro codings and దాంతోపాటుగా V L S I and embedded system and network, వీటికి సంబంధించింది ఇంతమంది మనం మాట్లాడుకున్నాం. ఇవి మెయిన్ సబ్జెక్ట్స్. దీంట్లో మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ విఎల్ఎస్ఐ అండ్ ఎంబెడెడ్ సిస్టమ్స్కి అండ్ నెట్వర్క్స్కి సంబంధించినటువంటి తీసుకోవచ్చు. అండ్ దాంతోపాటుగా బేసిక్ మనం తీసుకోవాలనుకుంటే డిజిటల్ ఎలక్ట్రానిక్స్ కూడా మనం తీసుకోవచ్చు, ఎందుకంటే దీనికి కూడా ఈ రెండింటికి కూడా డిమాండ్ ఉండబోతుంది. ఇక తర్వాత జాబ్స్, జాబ్స్కి సంబంధించి అంటే మనకి ఎలాంటి జాబ్స్ వస్తాయి, సిఎస్సి తీసుకుంటే ఎట్లాంటి జాబ్స్ వస్తాయి, లేదు ఈసీఈ తీసుకుంటే ఎలాంటి జాబ్స్ వస్తాయి, వీటికి ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఏంటి అనేది ఒకసారి మనం చూస్తే మనకు సిఎస్సి మనం తీసుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేది ఫస్ట్ థింగ్. ఇది ఎందుకు అని అంటే చాలామందికి తెలుసు, సిఎస్సి అంటే software engineer, software engineer, software engineer, it's a brand. ఒక బ్రాండ్ అనేది క్రియేట్ అయిపోయింది. చాలామందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనగానే సిఎస్సి, సిఎస్సి అయిపోగానే సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఇది అనేది చాలా మందికి తెలుసు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లలో ఇంకా కొత్త జాబ్స్ అనేది రాబోతా ఉన్నాయి ఇన్ ఫ్యూచర్. దీంట్లో ఏంటి అని అంటే ఎథికల్ ఏఐ ethical A I analyst and దాంతోపాటుగా developer engineer and testing engineering and code engineerings అని చెప్పేసి నాలుగు కొత్త జాబ్స్ ఇన్ ఫ్యూచర్లో రాబోతా ఉన్నాయి. ఇందులో ethical A I analyst and developer engineering and దాంతోపాటుగా టెస్టింగ్ ఇంజనీరింగ్, ఇవి ఇన్ ఫ్యూచర్లో రాబోతున్నటువంటి జాబ్స్. దీనికి ఉన్నటువంటి డిమాండ్లో సిఎస్సిలో వచ్చేటువంటి బేసిక్ బేసిక్ జాబ్స్ ఏంటి అని అంటే ఇవి రాబోతున్నాయి. సో దీనివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అని అంటే పెరుగుతున్నటువంటి టెక్నాలజీని డెవలప్ చేయాలి, సాఫ్ట్వేర్స్ డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అండ్ టెస్టింగ్, ఎప్పటికప్పుడు మనము ప్రతి వస్తువును కానీ ప్రతి ఎక్విప్మెంట్ కానీ మనం టెస్టింగ్ చేయాలి, టెస్టింగ్కి సంబంధించిన డెవలప్ కావాలి. ఎథికల్ ఏఐ, ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఎథికల్గా ఏఐ టెక్నాలజీ పెరుగుతూ ఉంది. ఏఐ టెక్నాలజీ పెరగడం వల్ల కూడా దీనికి డిమాండ్ ఎక్కువగా పెరుగుతుంది. ఇంకా తర్వాత జాబ్స్ ఫర్ ఈసీ, ఈసీ చేయడం వల్ల మనకి ఎలాంటి జాబ్స్ రాబోతూ ఉన్నాయి, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో వీటికి ఎందుకు ఇంత డిమాండ్ ఉంది ఈసీఈలో అనేది ఒకసారి మనం చూస్తే, ఈసీఈలో మెయిన్ థింగ్ ఏంటి అని అంటే విఎల్ఎస్ఐ ఇంజనీరింగ్ అనేది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఒక ట్రెండింగ్. దీనికి ఏంటి అని అంటే చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. ప్రస్తుతం శాలరీ ప్యాకేజెస్ కూడా కొంత లోగా ఉన్న ఇన్ ఫ్యూచర్ చాలా హైక్గా వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక ఎన్విరాన్మెంట్ సిస్టమ్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్కి సంబంధించి డెవలప్మెంట్స్ ఇవన్నీ కూడా చూస్తారు కనుక దానికి కూడా కొంత డిమాండ్ ఉంది. దీంట్లో థర్డ్ థింగ్ ఏంటి అని అంటే మనకు వచ్చేది ఐఓటీ ఇంజనీరింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. ఐఓటీ అంటే ఏం లేదు, నెట్వర్కింగ్ ఆఫ్ టెక్స్ అని చెప్పేసి మనకి ఇది ఒక కొత్తది, ఫ్యూచర్లో ఇది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల డెవలప్మెంట్ కానివ్వండి, ఎంపవర్మెంట్ కానివ్వండి చాలా మనకు పెరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. టూ టైప్స్ ఉంటాయి దీంట్లో. దీంట్లో ఏంటంటే డెవలపర్ ఉంటుంది అండ్ దాంతోపాటుగా ఇంప్లిమెంటర్ ఉంటారు. ఎందుకంటే ఒకరు డెవలప్ చేస్తే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలన్నా కూడా ఒకరు కావాలి. సో డెవలపర్ చేయాలి అండ్ దీంట్లో ఏంటంటే ఒకరు డెవలపింగ్ వైపు వస్తే ఇంకొకరు ఇంప్లిమెంటేషన్ వైపు ఉండాలి. దీనికి జాబ్ అనేది ఇది అప్ టు మనకు ఫ్యూచర్లో చాలా ఇంపార్టెంట్. దీనికి ఎందుకు ఇంపార్టెంట్, దీనివల్ల ఏంటి టెక్నాలజీ అనేది కూడా మనం చెప్పుకుందాం. సో శాలరీస్ వచ్చేసి కొంత లో ఉంటుంది, బట్ కాకపోతే ఫ్యూచర్ మాత్రం చాలా ఉంటుంది దీంట్లో. ఇటు ఏదైతే ఐఓటీకి సంబంధించిన ఇంజనీరింగ్స్లో చాలా వేకెన్సీస్ కూడా మనకు రాబోతున్నాయి. ఇంకా జాబ్ దాదాపుగా కూడా కొన్ని లక్షల జాబ్స్ మనకు ఫ్యూచర్లో రాబోతూ ఉన్నాయి. ఇఫ్ మీకు జేఈలో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా బిలో వస్తే మీరు చూస్ చేసుకోవాల్సింది ఈసీఈ, ఈసీలో చూసుకోవాల్సింది ఐఓటీ. కొంచెం రిస్క్ అయినప్పటికీ కొంచెం ఈజీగా వెళ్ళొచ్చు, కొంచెం తక్కువ శాలరీ ఉంటుంది, బట్ ఫ్యూచర్ మాత్రం చాలా ఉంటుందని చెప్పుకోవాలి. ఎలాంటి మెంటల్ టెన్షన్స్ లేకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో ఎందుకు దీనికి డిమాండ్ పెరుగుతుంది ఇన్ ఫ్యూచర్లో అంటే, ప్రస్తుతం మనమంతా కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. ఇప్పుడు మనమంతా యూజ్ చేస్తుంది four G to or five G ఈ నెట్వర్క్ని యూజ్ చేస్తున్నాం. కానీ ఇన్ ఫ్యూచర్లో మనం యూజ్ చేయాల్సింది ఏంటి అని అంటే సిక్స్ జీ and seven G ఇట్లాంటివి యూజ్ చేస్తాం. ప్రస్తుతం మనకు ఇంటర్నెట్ ఎక్కడ వాడుతున్నాం? టీవీస్, ల్యాప్టాప్స్, మొబైల్స్, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో కొన్ని ఫ్రిడ్జెస్కి వచ్చాయి, ఏసీలకు కూడా వచ్చినాయి. ఇన్ ఫ్యూచర్లో మన ఇంట్లో రైస్ కుక్కర్కి, గ్లీజర్కి, ప్రతి ఎక్విప్మెంట్కి, ఇంక్లూడింగ్ ఇంట్లో లాక్ అన్లాక్ చేయాలన్నా కూడా విత్ వైఫై నెట్వర్క్తోనే చేసేటువంటి టెక్నాలజీ ఇన్ ఫ్యూచర్లో రాబోతుంది. దానికోసం ఇక్కడ developer and implementer is important point. అందుకే ఇన్ ఫ్యూచర్లో ఫైవ్ జీ, ఇప్పుడున్న సిక్స్ జీ, సెవెన్ జీకి మనం వెళ్ళినప్పుడు దీనికి ఎక్కువ డిమాండ్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో దీనివల్ల ఫ్యూచర్లో దీనికి మరింత డిమాండ్ పెరుగుతుంది. జాబ్ జాబ్స్ కూడా చాలా జాబ్స్ మనకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రులు కూడా బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మీ పిల్లల్ని ఈసీ వైపు తీసుకొచ్చి ఐఓటీ చేయించడం వల్ల ఇన్ ఫ్యూచర్లో మనం పెరుగుతున్నటువంటి టెక్నాలజీని యూజ్ చేస్తున్నాం కనుక ఆ యూజ్ చేసేటువంటి టెక్నాలజీని ఒకరు డెవలప్ చేయాలి, ఇంకొకరు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి కనుక ఈ రెండు ఈక్వల్గా వెళ్తాయి. సో ఈక్వల్గా వెళ్ళేటువంటి నేపథ్యంలో ఇది చాలా ఇంపార్టెంట్. దీనిలో జాబ్స్ కూడా మనకి ఎక్కువ శాతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కొన్ని కాలేజీలలో ఐఓటీకి సంబంధించినటువంటి కోర్సెస్ కొన్ని కాలేజీలలో కనబడుతుంది. ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే సిబిఐటి కావచ్చు, సిఎంఆర్ కావచ్చు, విఎం విఎన్ఆర్లో అండ్ అదేవిధంగా ఎస్ఆర్ అండ్ ఇట్లాంటి కొన్ని కాలేజ్ మాత్రమే ఈ యొక్క ఐఓటీకి సంబంధించినటువంటి కోర్సెస్ ఇస్తున్నాయి. మిగతా వాటిలో ఈ కోర్సెస్ లేవు. సో ఎందులో ఉన్నాయి ఈ కోర్స్ అనేది ఒకసారి చూసుకోండి, చూసుకొని చూస్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఇన్ ఫ్యూచర్లో చాలా వరకే వర్తబుల్ అనేది మనం చెప్పుకోవాలి. ఇక ఆ తర్వాత శాలరీస్కి సంబంధించినటువంటి అంశాన్ని మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మనం సబ్జెక్ట్ ఏంటో చూసినాం, దానివల్ల ఫ్యూచర్ ఏంటో చూసినాము, దాంతో పాటుగా కోర్సు చూసుకున్నాము, దాంతోపాటు జాబ్స్కి సంబంధించినటువంటి అంశాలను చూసుకున్నాము. ఆఫ్టర్ that మనం చూసుకోవాల్సింది ప్యాకేజ్ అండ్ మనం చేసేటువంటి ఎక్స్పీరియన్స్ ఆఫ్ ఇయర్స్, ఎన్ని ఇయర్స్ వరకు మనం వర్క్ చేయగలుగుతాం అనేది కూడా ఒకసారి మనం చూసుకోవాలి. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం శాలరీస్కి సంబంధించినటువంటి అంశాన్ని డిస్కస్ చేసినప్పుడు సిఎస్సికి సంబంధించి కోర్స్ కంప్లీట్ చేస్తే ఫస్ట్గా మనకు వచ్చేటువంటి జాబ్ వచ్చేసి మనకు సాఫ్ట్వేర్ వస్తుంది. సాఫ్ట్వేర్ జాబ్ రాగానే మనకు ప్యాకేజ్ పర్ యానం ప్యాకేజ్ వచ్చేసి four point five to twelve, అంటే హైయెస్ట్ లోయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి four point five and highest వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఉంటుంది. అది అప్ టు వీళ్ళ వర్క్
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
ఎన్ని ఇయర్స్ వరకు చేయగలుగుతారు అని అంటే ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు చేసిన తర్వాత ఆల్మోస్ట్ మెంటల్ టెన్షన్స్ అన్నీ పెరిగిపోతాయి. ఈ కోడింగ్ లేనిది, ఈ డీకోడింగ్ లేనిది, ఈ పంచాయతీ ఏంది, ఇదంతా ఏంది అనేది అర్థం కాక చాలామంది ఏం చేస్తారంటే ఒక పది పన్నెండు సంవత్సరాల తర్వాత మనం చూస్తే ఇప్పటికి కూడా చాలామంది మీ ఊర్లలో చూడొచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా చూడండి, చాలామంది సాఫ్ట్వేర్ సిఎస్సికి సంబంధించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిన వాళ్ళంతా కూడా వచ్చి ఓ డైరీ ఫామ్ పెట్టుకోవడము, లేకపోతే ఆర్గానిక్ వెజిటేబుల్స్కి సంబంధించిన కూరగాయలు పండించడము, లేకపోతే ఇంకేదైనా బిజినెస్ పెట్టుకోవడము, నాలుగు డబ్బులు ఎన్కేసుకొచ్చి ఏదో ఒక బిజినెస్ చేస్తూ ఉన్నారు తప్ప అదే సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీకి వెళ్ళాలి, మళ్ళీ సాఫ్ట్వేర్ చేయాలి అని ఎవరు ఆలోచించట్లేదు. సో పేరెంట్స్ ఇన్ కేస్ మీ పిల్లలు కూడా పన్నెండు పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి ఏందబ్బా సాఫ్ట్వేర్ బంద్ చేసి అని అనుకుంటే అందులో పడేటువంటి మెంటల్ టెన్షన్స్ వల్ల వాళ్ళు భరించలేక బయటకు వచ్చి ఏదైనా ఒక బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారు. సో దానివల్ల బయటకు రావడం తప్ప మిగతా అంశం ఏం లేదు. అండ్ దీనికి సంబంధించి మనం ఇంకో పాయింట్ మాట్లాడుకుంటే వీళ్ళ ప్యాకేజెస్ ఎట్లుంటాయి అని అంటే first five to ten years వీళ్ళ శాలరీ అనేది చాలా హైకి వెళ్తూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యలో శాలరీ అనేది తగ్గుతూ ఉంటుంది. ఎందుకు అని అంటే పది సంవత్సరాల్లో ఆయన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీని, నాలెడ్జ్ని అంతా కూడా కంపెనీ వాడు తీసేసుకుంటాడు. ఆ తర్వాత ఈయన పది సంవత్సరాల తర్వాత పనికిరాడు. ఇంకా పనికిరానప్పుడు ఏమవుతుందంటే వాడు తగ్గిస్తూ ఉంటాడు, ఈయన ఎప్పుడు తీసేయాలన్నా, ఈయనకి ఎంత వర్క్ ప్రెషర్ పెట్టాలన్నా, ఈయన ఎప్పుడు రిమూవ్ చేయాలన్నా, ఈయనను ఎప్పుడు పంపించేయాలన్నా, ఇట్లాంటి ఆలోచనతోటి ఈ సిఎస్సికి సంబంధించి కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్కి సంబంధించిన వాళ్ళు బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఈసీఈకి సంబంధించినటువంటి ప్యాకేజెస్ కొంచెం తక్కువగానే ఉన్నాయి. కానీ దీనికి సంబంధించిన అడ్వాంటేజ్ చూసుకుంటే ఈసీఈ కంప్లీట్ చేసారు, వచ్చారు. ఆ తర్వాత దీనిలో ప్యాకేజెస్కి సంబంధించి మనం చూసుకుంటే టూ పాయింట్ ఎయిట్ నుంచి అప్ టు ఎయిట్ ల్యాక్స్ వరకు పర్ యానం ఉన్నది. లోయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి టూ పాయింట్ ఎయిట్, హైయెస్ట్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ వరకు ఉన్నది. ఇక దీనిలో వర్క్ స్పాన్ చూసుకుంటే ఇది కేవలం సిఎస్సి కంప్లీట్ చేసిన వాళ్ళకు కేవలము ఒక ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకుంటే, అదే ఈసీఈ చేసిన వాళ్ళకు అప్ టు ఫార్టీ ఇయర్స్ వరకు స్లోగా వర్క్ చేసుకోవచ్చు. ఎట్లాంటి మెంటల్ టెన్షన్ లేదు, ఎట్లాంటి మెంటల్ టెన్షన్స్ లేకుండా హ్యాపీగా వర్క్ చేసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. దీంట్లో వీళ్ళ శాలరీస్కి సంబంధించి మనం మాట్లాడుకుంటే అప్ టు వన్ నుంచి ఫైవ్ ఇయర్స్ అంటే వాళ్ళు జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్ నుంచి అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళ శాలరీస్ అనేది ఇదే టూ పాయింట్ ఎయిటే ఉంటుంది. దాని తర్వాత ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు వాళ్ళ డ్యూరేషన్ ఎంత ఉంటుంది అని అంటే ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ వరకు వాళ్ళ ప్యాకేజ్ ఉంటుంది. అదే మళ్ళీ సిక్స్ ఏదైతే టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యలో చూసుకుంటే వీళ్ళ package up to ten lakhs to twenty lakhs ఉంటుంది. అదే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మళ్ళీ ట్వంటీ ఇయర్స్ వరకు చూసుకుంటే వీళ్ళ ప్యాకేజ్ వచ్చేసి per annum twenty to forty lakhs ఉంటుంది. అదే twenty years to twenty five years మధ్యలో వీళ్ళు చేస్తే వీళ్ళ ప్యాకేజ్ వచ్చేసి ఫార్టీ టు వన్ సిఆర్ వరకు కూడా ఉంటుంది. డబల్ టు డబల్ పెరుగుకుంటూ పెరుగుకుంటూ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. ఎందుకు అనంటే పెరుగుతున్న టెక్ టెక్నాలజీ వల్ల డెవలపర్ కావాలి, ఇంప్లిమెంటర్ కావాలి, ఫ్యూచర్లో మనం వాడుతున్న టెక్నాలజీకి కావాల్సినటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఈసీ కంప్లీట్ చేసుకొని ఇందులో పర్టికులర్గా మనం చెప్పినటువంటి ఏదైతే ఐఓటి అనేటువంటి గ్రూప్ ఏదైతే ఉందో, ఈ కోర్స్ ఏదైతే ఉందో, ఈ కోర్స్ చేయడం వల్ల ఫ్యూచర్లో now the five G to six G ఎట్లయితే మనం మూవ్ అవుతామో ఆ మూవ్మెంట్ అనేది దీనివల్ల జరుగుతుంది కనుక వీళ్ళ శాలరీ అనేది ఇంతగా పెరుగుతుంది. సో ఈ ఈ క్లారిటీ అనేది మీరు తెచ్చుకోండి. ఈ క్లారిటీ రావడం వల్ల ఏంటి అని అంటే ఇన్ ఫ్యూచర్లో ఈసీఈకి ఉండేటువంటి డిమాండ్ చాలా ఉంది. అందుకే నేను చెప్తా ఉన్నా, సిఎస్సితో కంపేర్ చేసుకుంటే E C E is the best thing ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్లో. మీకు సిఎస్సిలో ఏ కోర్స్ వచ్చినా మీరు ఒకవేళ ఇంట్రెస్ట్తో వెళ్ళాలి, ప్యాషనిక్గా ఉంటుంది అనుకుంటే వెళ్ళండి. కానీ మాకు జేఈఏలో ర్యాంక్ తక్కువ వచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్ కన్నా బిలో వచ్చింది, మాకు ఈసీఈలో సీట్ వస్తుంది అనుకుంటే ఈసీఈలో వచ్చిందంటే కళ్ళు మూసుకొని వెళ్ళిపోండి. ఎందుకనంటే ఇన్ ఫ్యూచర్ ఈసీఈకి is the best demand. ఈ నాలుగు సంవత్సరాలకు మనం కంపేర్ చేసుకుంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో చాలా డిమాండ్ ఈసీఈకే ఉంది. E C E is the best thing. దాంట్లో చాలా గ్రూప్స్ ఉన్నాయి, మీకు ఈజీగా సబ్జెక్ట్ గెయిన్ చేసుకునేటువంటి గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. దీంట్లో కూడా నేను చెప్తాను ఏంటి అని అంటే, మాకు కొంచెము నాలెడ్జ్ అంతగా లేదు, మన డెవలపర్ వైపు వెళ్ళలేము అనుకుంటే ఇంప్లిమెంటర్ వైపు, ఇంప్లిమెంటేషన్ వైపు వెళ్ళండి. ఇంప్లిమెంటేషన్లో మీకు కొంత తక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నప్పటికీ implementation is the best thing. ఎందుకనంటే ఇక్కడ డెవలపర్ డెవలప్ చేస్తాడు, కానీ ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి వాళ్ళ దగ్గర కూడా నాలెడ్జ్ అదే ఉంటుంది. సో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి అన్నప్పుడు దానికి ఇంప్లిమెంటర్ అవసరం ఉంటుంది. కొంత తక్కువ నాలెడ్జ్ ఉన్నప్పటికీ వీళ్ళకి కూడా సేమ్ టు సేమ్ ప్యాకేజెస్ ఉంటాయి. సో వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయాలి, దానికి సంబంధించినటువంటి కోర్సెస్ ఉంటాయి, వీటికి సంబంధించిన ఫ్యూచర్ ఉంటుంది కనుక implementation also is the best thing. So దానికి కొంత శాలరీస్ తక్కువ ఉన్నప్పటికీ ఫ్యూచర్లో హైక్ ఉంటుంది, ఫ్యూచర్ కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు ఒక నలభై సంవత్సరాల వరకు సాఫ్ట్వేర్లో ఈ యొక్క ఇండస్ట్రీలో ఉండాలి, నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించుకోవాలి అని అనుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వచ్చేటువంటి కష్టాలను, ఈసీఈ చేసినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు వచ్చేటువంటి లాభాలను రెండింటిని కూడా చూస్తూ ఉంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో బెస్ట్ కోర్స్ ఏంటి అని అంటే E C E, electronic communication engineering. So electronic communication engineering complete చేసిన వాళ్ళకి నలభై సంవత్సరాల వరకు ఎట్లాంటి డోకా లేదు. ఎందుకంటే పెరుగుతున్నటువంటి ఏఐ టెక్నాలజీ కావచ్చు, ప్రస్తుతం ఎలక్ట్రిక్ కార్ కావచ్చు, అసలు రోబోటిక్ కార్స్ కావచ్చు, మనకు యూఎస్ లాంటి స్టేట్లలో కంట్రీస్లలో చూస్తే రోబోటిక్ కార్స్ ఇంక్లూడింగ్ చెత్త ఎత్తుకపోయేది కూడా రోబోని ఎత్తుకపోతా ఉన్నాయి. అట్లాంటి టెక్నాలజీ పెరిగింది, ఏఐ టెక్నాలజీ పెరిగింది. ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలి, డెవలప్ చేయాలి అని అంటే ఈజీతోనే సాధ్యపడుతుంది. సో ఇన్ కేస్ మీరు కూడా ఏ కోర్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు, ఈ రెండు కోర్సులలో ఏం తీసుకోవాలి అని కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు, ఇట్లాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా ఒక క్లారిటీ కోసమే ఈ వీడియో తీసుకురావడం జరిగింది. సో if ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియోస్ కూడా కామెంట్ చేయండి. సో ఫర్దర్గా అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కేఎంఆర్ కెరియర్ గైడెన్స్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుంటే కేఎంఆర్ కెరియర్ గైడెన్స్.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.